कुछ हम वो समस्या करने के लिए हमारा पार्टी आपको हमेशा रहेगा हमेशा हमारे लीडर्स पार्टी आपके लिए रहेगा वो हमारा आश्वासन है तेरती क्या है आपने जो हिलन किया है पांच लाख जीत गया मगर जो मेजॉरिटी के लिए जो देख रहा बोल के जो कहे वो अगर अमल होना बोले तो एक एक कार्यकर्ता लीडर सब मिलजुल कर दस दिन काम करके जिताना हमारा जिम्मेदारी है अगर जीतेगा तो जो सिर्फ आदमी नहीं जीतेगा जीतेगा है तो पार्टी जीतेगा जीतेगा वो जीतेगा है तो मोदी जीतेगा इसलिए मोदी प्रधानमंत्री बनना पार्टी जीतना यहाँ पे भी पार्टी जीतना बोले तो सब लोग मिलजुल लो कर, कर काम करना जरूरी है के मेरा रिक्वेस्ट है मैं अंदर की नमस्कार ఇప్పటికే మీరంతా ఇళ్ళల్లో ప్రచారానికి పోతున్నప్పుడు వాడకట్టుకు ప్రచారం పోతున్నప్పుడు వాళ్ళ ముఖాల మీద ఉండే చిరునవ్వును ప్రత్యక్ష చూసిన వాళ్ళు మీరు వాళ్ళ ఆప్యాయత వాళ్ళ సపోర్ట్ మొట్టమొదటిసారిగా ఇంత గొప్పగా చూస్తున్న సందర్భం నేనైతే చూస్తున్నా నేను కూడా రాజకీయాల్లో ఇరవై రెండు సంవత్సరాలుగా ఉన్నా ఏనాడు కూడా ఇంత చిరునవ్వు కనపడలేదు ఒక్కసారి చూసిన రెండు వేల పదిలో మేము రాజీనామా చేసినప్పుడు లో వాళ్లే డబ్బులు మాకిచ్చి వాళ్లే డబ్బులు మాకిచ్చి వాళ్లే ప్రచారం చేసి నాకు ఒకసారి వంద మంది పోటీ చేసినప్పుడు కూడా ఎనభై వేల మెజార్టీ గెలిపించినటువంటి ఆ సంతోషం ఆ కమిట్మెంట్ మళ్లీ వాళ్ళు చూస్తా ఉన్నాయి కాబట్టి దింపుడు గారి ఆశ ఉన్నది కాంగ్రెస్ పార్టీకును డిఆర్ఎస్ పార్టీకి ఆ దింపుడు గారి ఆశ అది ఎప్పుడు సఫలం కాదు ఇవాళ ముఖ్యమంత్రి గారి స్టేట్మెంట్స్ చూస్తే మనకు అర్థం అంటే ఎంత అసహనం ఎంత డెస్పేట్ స్టేట్మెంట్స్ ఇస్తున్నాయో దాన్ని బట్టి అర్థమవుతుంది ఒక్క మాట చెప్పాలంటే ఆయనకు అర్థమైపోయింది నిన్న నేను ప్రజలు వాళ్లంత వాళ్ళు రేవంత్ రెడ్డి మాటలు వినివ్వట్లేని రేవంత్ రెడ్డి స్కీమును చూసుకోవట్లేని రేవంత్ రెడ్డి చరిత్రను చూసుకోవట్లేని కేవలం కేసీఆర్ నిలగొట్టాలంటే ఆ కసి రేవంత్ రెడ్డి గారిని గెలిపించింది ఈ నాలుగు నాకు అర్థమైంది ఏంటంటే మొన్న దాకా నాకు ఓట్లేసిన జనం ఇవాళ ఎందుకు ఓట్లేయలేకపోతుంది అంటే అది మీది కాదు అని అర్థమైపోతున్నాడు తన భూ తన కాళ్ళ కింద భూమి కదిలిపోతుంది కాబట్టే డెస్టేషన్ లో భారతీయ జనతా పార్టీ మీద ఇవాళ దుర్మార్గమైనటువంటి ఆరోపణలు చేస్తా ఉన్నాడు ఎన్నికల ముందంటేనేనో స్టేట్ ఎన్నికల ముందంటేనేమో మనం కొంత అప్రమత్తంగా లేదు సక్సెస్ కావచ్చు పేడ్ ఆర్టికల్స్ తో డబ్బులు ఖర్చు పెట్టి మీడియాలో ప్రచారం చేసుకుంటా పేపర్లలో ప్రచారం చేసుకుంటా ఇవాళ మళ్లీ గోల్మాల్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు కానీ ఈ దఫ అది చెల్లదు కాక చెల్లదు మోడీ గారి చరిత్ర ముందు మోడీ గారి పని ముందు మోడీ గారి యొక్క గొప్పతనం ముందు ఇట్లాంటి చిల్లర మాటలకు చిల్లర ఆరోపణలకు ప్రజలు ఇలా విశ్వసించే పరిస్థితి లేదు ఇవాళ ఏమంటాడు ఆయన ఇవాళ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్ అన్ని కూడా ఎత్తేస్తారని చెప్పి నీకు ఫస్ట్ తెలివి అగ్రవర్ణాలలో ఉన్న పేదవాళ్ళకు కూడా రిజర్వేషన్ కల్పించిన చరిత్ర భారతీయ జనతా పార్టీ అగ్రవర్ణాలు పేదవాళ్ళకి అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసినప్పుడు నా దేశం కులము లేని దేశంగా అంతరాళని దేశంగా అందరూ కలిసి మెలిసి గొప్పగా ఎదిగే దేశంగా ఉంటుంది అని చెప్పిండు అప్పటి వరకే రిజర్వేషన్ ఉంటాయని చెప్పండి కానీ డెబ్బై ఐదు ఏళ్ళు కలిసినప్పటికీ అంతరాలు పోలేదు కులము పోలేదు కులము పోకపోగా ఇవాళ ఆఫ్టర్ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఇవాళ ఈడబ్ల్యూఎస్ పేరిట అగ్రవర్ణాల పేదలకు కూడా రిజర్వేషన్ అందించినటువంటి చరిత్ర భారతీయ జనతా పార్టీకి ఉంటే రిజర్వేషన్ ఇచ్చే మూర్ఖం మూట్కమ్మని చెప్తే నీకు నాలుకనా తాటి మట్టన నువ్వు అర్థం చేసుకోవాలి రెండవది ఇవాళ మొన్న ముప్పై ఏళ్ళుగా అపంగా ఉన్నటువంటి ముప్పై ఏళ్ళుగా పరిష్కారం కాని మాదిగా బిడ్డల మాదిగ ఉపకులాల రిజర్వేషన్ ఏబీసీల కేటగిరీ మాకు రిజర్వేషన్ అంబేద్కర్ ఇచ్చినప్పటికీ కూడా మా రిజర్వేషన్ ఫలాలను మేము అందుకోలేకపోతున్నామని చెప్పి ముప్పై ఏళ్ళుగా కొట్లాడుతుంటే అనేక మంది చనిపోయినట్లు అనేక మంది మేము కేసులు అయితే కూడా ఎవరు పట్టించుకోలేదు ఇవాళ భారత ప్రధానమంత్రి స్వయంగా ఒక అనగా వర్గాల జాతి మాకు ధర్మం కావాలి న్యాయం కావాలి మాకు రాజ్యాంగం రిజర్వేషన్ ఫలాలు కూడా అందుకోలేకపోతున్నామని చెప్పి ఆక్రోషిస్తా ఉంటే పట్టించుకోవట్లేదు ఇంత అన్యాయం ఉంటుందని చెప్పి మాట్లాడిన మహానుడు నరేంద్ర మోడీ గారు అందుకని ఏపీ సీడిలో వర్గీకరణ తప్పకుండా పరిష్కారం కావాల్సిందే నేను ఉంటా మందకృష్ణ మాదిగేయాలని చెప్పి ఇవాళ అభివృద్ధి పార్టీ అభివృద్ధి నాయకుడు నరేంద్ర మోడీ గారు అంతేకాదు ఆ జాతి బాగుపడ్డానికి అన్ని విధాలా బాగుపడ్డానికి అన్ని రకాల సపోర్ట్ చేస్తా అని చెప్పి మాట ఇచ్చిన వ్యక్తి కూడా నరేంద్ర మోడీ గారి నుంచి రాజ్యాంగ ఎస్టీలకి జనాభా ఉంటుందో అంత నిర్మించి ఇవాళ సమైక్య రాష్ట్రం ఉన్నాడు ఆరు శాతం ఉండే ఇవాళ తొమ్మిది శాతం జనాభా వచ్చింది తొమ్మిది శాతం రాజ్యాంగ మీరు పపోలు పంపండి మేము అమలు చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారికి ఇవాళ ఏపీసీల వరకు ఈ పక్కకు పెడితే మీ ముఖాలకు ఈ కాంగ్రెస్ పార్టీని ముఖాలకు ఈ వేదిక నుంచాలి వంద సంవత్సరాలు చవితమైన కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఇవాళ ఒక్కనాడైనా మీ కేబినెట్ లో ఓపీసీల సంఖ్య ఎంతో తెలుసా మీకు ఇవాళ కేంద్రములో నరేంద్ర మోడీ గారి పరిపాలనలో ఓబీసీ మంత్రుల సంఖ్య ఇరవై ఏడు ఇరవై ఏడు డెబ్బై ఐదులో డెబ్బై ఆరులో ఇరవై ఏడు మంది ఎవరింద ద హిస్టరీ ఏనాడు కూడా హిస్టరీతో లేదు పన్నెండు మంది దళిత మంత్రులు ఉన్నారు వారి కేబినెట్ లో ఎనిమిది మంది ట్రైబల్ ఉన్నారు ఐదు మంది మైనార్టీ ఉన్నారు అనేక మంది మహిళా మంత్రులు ఉన్నారు ఫస్ట్ టైం ఒక ఆర్థిక మంత్రిగా మహిళను చేసిన దళిత కూడా నరేంద్ర మోడీ గారిని దక్క సామాజిక న్యాయాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ గుర్తుపెట్టుకో నేను అడుగుతున్నా నాలుగు దశాబ్దాలు కూడా పాలించిన నాలుగు దశాబ్దాలు పాలించిన ఈ పార్టీ ఒక్క ఓబీసీ ముఖ్యమంత్రిని చేసిందా ఎందుకు చేయలేకపోయినావు మనసు లేకనా ఓబీసీలలో ఉండేటువంటి వాళ్ళకు తెలివి లేకనా రాజకీయ పరిజ్ఞానం లేకనా అంత సత్తా లేకనా ఎందుకు చేయలేకపోయింది ఇవాళ ఇవాళ మీ మంత్రివర్గంలో ఎంతమంది ఉన్నారు పన్నెండు మంది మంత్రులు ఉంటే ఇలా యాభై శాతంగా ఉంటుంది ఓబీసీలకు మీరు ఇచ్చిన మంత్రి పదవులు ఎన్ని మీరు ఇచ్చిన మంత్రి పదవులు ఎన్ని ఇవాళ మూడు నాకు తెలుసు రెండు రెండు ఇచ్చింది పన్నెండు మంది మంత్రి ఉంటే ఓబీసీలకు మీరు ఇచ్చిన మంత్రి పదవులు రెండు అంటే పన్నెండు రెండు ఇరవై ఇరవై శాతం కూడా ఇవ్వలేదు పదిహేను పద్దెనిమిది శాతం వచ్చినట్టు వాళ్ళు పదిహేను శాతం కూడా కాదు నాకు తొమ్మిది శాతం రావచ్చు తొమ్మిది తొమ్మిది ఎనిమిది శాతం వచ్చిన ఇవాళ పది శాతం కూడా ఇవ్వడి నీవు అరవై శాతం పైబడి కేంద్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం ఇచ్చిన మంత్రుల శాతం అరవై శాతం పైబడిస్తే నీ దగ్గర నువ్వు ఎన్నిచ్చావు ఇవాళ రాబోయే కాలంలో ఇవ్వడానికి కూడా ఆస్కారం లేదు మొన్న ఒకవేళ అంటున్నాడు ముదురాయల పాపులేషన్ చాలా ఎక్కువ ఉంది ముద్రాయలకు ఒక మంత్రి పదవి ఇవ్వాలి మంత్రి పదవి ఇవ్వాలంటే పద్నాలుగు సీట్లు గెలిపించామని చెప్పి పెడుతున్నాడు అంటే పద్నాలుగు శాతం పద్నాలుగు సీట్లు గెలిపించే మేము పుచ్చే కనబడుతున్నామా అంటే పద్నాలుగు శాతం సీట్లు గెలిచేది లేదు వాళ్ళకు మంత్రి పదవి ఇచ్చేది లేదు అంటే చెప్పకనే చెప్తున్నాడు ఆయన తన లైన్ ఆఫ్ యాక్టివిటీ ఏందో అందుకనే ఇగల అన్ని వర్గాల ప్రజానికాన్ని హక్కును చేర్చుకొని కడుపులో పెట్టుకొని కాపాడుకునేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే ఏ రిజర్వేషన్లు పోవు రిజర్వేషన్లు పోయే పార్టీ పోగొట్టుకునే పార్టీ కాదు సమాజం సల్లగుండాలని సమాజంలో అన్ని వర్గాల ప్రజలు సుఖంగా శాంతితో బతకాలని గౌరవంగా బతికేటువంటి వాతావరణం కల్పించాలని చెప్పి నరేంద్ర మోడీ గారు పాకులాడుతూ ఉంటే మీరు చేసేటువంటి చిల్లర ఆరోపణలకి సిగ్గుపడుతున్నారు ఇవాళ తెలంగాణ యావత్ ప్రజానికానికి ఇలాంటి మోసపు మాటలు చిల్లర మాటలు మతిలేని మాటలు దేశలేని మాటలు మాట్లాడి నాయకుల పట్ల అప్రమత్తంగా ఉండాలని చెప్పి నేను కోరుతా ఉన్నా దమ్ముంటే దీని మీద నువ్వు చెప్పు ఏముందో కానీ ఇట్లాంటి డేస్లెస్ ఆరోపణ చేసి లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తే తప్పకుండా మాడి మసైపోతామని చెప్పి హెచ్చరిస్తూ మీరందరి వాళ్ళ జనతున్న నాయకులకు కార్యకర్తలకు ఒక మాట మాత్రం చెప్తున్నా ఆరు నూరైనా ఇక్కడ రేపు పార్లమెంట్ ఎన్నికల్లో అందరం కనుక కలిసి కట్టుగా పనిచేస్తే పన్నెండు సీట్ల పైబడి గెలుపు మాటే తప్ప దానికన్నా తక్కువ గెలిచే ప్రసక్తి లేదు వాళ్లకు దింపుడు కాలంగా రాశా చెప్పిన చూసిన డబ్బు మీద కేసీఆర్ గారు ఏం చేసిందో ఇవాళ మీరు కూడా అదే పని చేస్తున్నారు డబ్బు సంచులు తీసుకుపోయి కొంటున్నారు ఇళ్లలో పోయి బెదిరిస్తున్నారు ఇళ్లలో పోయి ఎందుకు రావాలని చెప్పగలుగుతున్నారు ఆ ప్రయత్నం చేసిన కేసీఆర్ కాలగర్భంలో కలిసిపోయిండు తప్పకుండా నీకు కూడా అదే గతి పట్టబోతుందని చెప్పి ఆయన కాలగర్భంలో కలవడానికి ఎక్కువ టైం పట్టింది నువ్వు కాలగర్భన కలపడానికి మాత్రం సమస్యలు కూడా కలిసి పట్టట్లేదని చెప్పి హెచ్చరిస్తూ ఇలాంటి పిచ్చి ప్రయత్నాలను మానుకొని ప్రజాస్వామ్యం మీద విశ్వాసం ఉంచి ప్రజల మీద విశ్వాసం ఉంచి మీరు ఓట్లు అడుక్కోవాలి కానీ ఇలాంటి చిల్లర వేషాలతో మీరు ఎన్నడూ గెలవలేరని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మా పార్టీ కార్యకర్తలు ఇలా తెలంగాణలో మరీ ముఖ్యంగా మల్కాయల్లో అన్ని రకాల అవగాహన కలిగిన వాళ్ళు కాబట్టి రోజుల పాటు అప్రమత్తంగా ఉండి ఈ చిల్లర పనులను అరికట్టి గొప్ప విజయం సాధించి పెట్టాలని చెప్పి ఇలా మీరు వచ్చినందుకు మీకందరూ గమనాలు తెలుస్తూ నాకు మళ్ళొక మీటింగ్ గారు సెవెల్ తీసుకున్న ప్రభాకర్ గారు మాట్లాడతారు అట్లే సుభాష్ గారు మాట్లాడతారు కాబట్టి దీన్ని కొనసాగించాల్సిందిగా కోరుతూ జై తెలంగాణ భారత్ మాతాకి జై శ్రీరామ్ గుర్తుకి